రేపే guruvaram. guruvaram రోజున ఎవరైతే రూపాయి బిళ్ళతో ఇలా చేశారంటే చాలు, మీరు తెల్లారేసరికి కోట్లు కట్టలు వచ్చి పడతాయి. మీ కష్టాలన్నీ తీరిపోతాయి. మీకు వద్దన్నా సరే మీ ఇంట్లో dabbu వచ్చి పడుతుంది. మీ ప్రతి సమస్య కూడా మీ యొక్క ప్రతి సమస్య కూడా తీరిపోతుంది. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కాబట్టి రేపు ఆషాఢం guruvaram రోజున ఇలా రూపాయి బిళ్ళతో ఈ పరిహారం చేయండి చాలు, మీకు హండ్రెడ్ శాతం ఫలితాలు వస్తాయి. చాలామందికి మనకు ఉండే ప్రతి సమస్య కూడా తీరిపోతుంది, ప్రతి ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. కాబట్టి మన పరిహారం శాస్త్రంలో చెప్పబడింది ఏంటంటే, ఆషాఢం guruvaram రోజున లక్ష్మీదేవికి ఇష్టమైన ఈ రూపాయి నాణంతో ఇలా చేస్తే చాలు, మనకున్న సమస్యలన్నీ తిరిగిపోయి మనం ధనవంతులుగా మారిపోతాము. కాబట్టి ఇలా రూపాయి నాణంతో ఇలా చేయండి చాలు. మనం దీనికి పెద్దగా ఖర్చు పెట్టే అవసరం లేదు. ఒక్క రూపాయి నాణం ఉంటే సరిపోతుంది. మన సమస్యలన్నిటికీ చెక్ పెట్టుకోవడానికి ఈజీ పరిహారం. కాబట్టి అందరూ కూడా ఈ పరిహారం అనేది వినియోగించుకోండి. అప్పుడే మనకున్న సమస్యల నుండి తొందరగా బయటపడతాము. అందరిలాగా మనం ధనవంతులుగా మారిపోతాం. కాబట్టి ఆ ప్రతి ఒక్కరికి కూడా అందరిలాగా ధనవంతులు కావాలని ఉంటారు. కానీ అందరికీ అది కుదరదు. కొంతమందికి సంపాదించిన dabbu ఏదో రూపంలో ఖర్చు అయిపోతూనే ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఎప్పుడు కూడా పూర్గానే ఉండాల్సి వస్తుంది. కాబట్టి అందరిలాగా కోటీశ్వర్లు రిచ్గా ఉండాలంటే ఖచ్చితంగా మనం అప్పుడప్పుడు ఇలాంటి పరిహారాలు పాటించాలి. అప్పుడే మనకు మంచి రిజల్ట్ వస్తుంది. అలాగే అందరిలాగా మనం కోటీశ్వర్లాగా ఉంటాము. అప్పుడే సమాజంలో మనకు పేరు ప్రతిష్టలు గుర్తింపు అనేది ఉంటుంది. రూపాయి బిళ్ళకు ఎంతో ప్రాధాన్యతను ఇచ్చారు. రూపాయి రూపాయి కూడబెడితేనే వందలు కాదు వేలు లక్షలు కోట్లు వస్తాయి. ఎవరి సంపాదన అయినా సరే రూపాయితోనే మొదలవుతుంది. అటువంటి రూపాయి బిళ్ళతోనే ఈ పరిహారం చేసుకుంటే మనకున్న కష్టాలన్నీ తొలగిపోయి మంచి ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా ఎవరైతే ధన సమస్యలతో చాలా బాధపడుతూ ఉంటారో వారు ఖచ్చితంగా ఈ పరిహారం చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీరు ఈ పరిహారం చేసుకున్న తర్వాత మీరే ఆశ్చర్యపోయే విధంగా మీరు మారిపోతారు. అబ్బా, ఒక్క rupaithote మాకు ఇలా dabbu అనేది వస్తుందా అనని మీరే ఆశ్చర్యపోయే విధంగా ఈ పరిహారం మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. ఎలాంటి కఠినమైన కష్టమున్నా దాని నుండి బయటపడతాము. ధనంతో అనగా రూపాయి బిళ్ళతో ఈ పరిహారం చేసుకున్నారు గనక ధనం మీ వైపు బాగా అట్రాక్ట్ అవుతుంది. నాలుగు వైపుల dabbu దూసుకు వస్తుంది. సంపాదన మార్గాలు పెరుగుతాయి. అంటే మీకు మీ మీ యొక్క ధన ద్వారాలు తెరుచుకుంటాయి. మీ ధన ద్వారాలు ఎప్పుడైతే మూసుకుపోతాయో మనకు ఇలాంటి కష్టాలు ఎదురవుతాయి. కాబట్టి ఇలా రూపాయి నాణ్యతం చేయడం వల్ల మన ధనం సమస్యల నుండి బయటపడతాము. మన ధన ద్వారాలు అనేటివి తెరుచుకుంటాయి ఈ పరిహారం చేయడం వల్ల. ఎందుకు ఈ రూపాయితోటే చెయ్యాలి అనుకునే సందేహం చాలామందికి కూడా ఉంటుంది. ఎన్నో పూజలు వ్రతాలు చేసాం కానీ మాకు అంత పెద్ద ఫలితం రాలేదు, కేవలం ఈ ఒక్క రూపాయితోటే మాకు ఫలితం వస్తుందా అని కొందరు ఆశ్చర్యపోయే విధంగా కూడా చూస్తూ ఉంటారు. కానీ రూపాయి అంటేనే అమ్మవారికి చాలా ఇష్టమైన ఈ రూపాయి బిళ్ళ. కాబట్టి మనం ఎక్కడైనా గుడిలకు వెళ్ళినా రూపాయి బిళ్ళను హుండీలా వేస్తూ ఉంటాము. అలాగే మనం ఎక్కడైనా గేమ్స్ ఆడేటప్పుడు కూడా ముందుగా రూపాయి బిళ్ళతోటే స్టార్ట్ చేస్తారు. అంటే ఈ రూపాయి నాణాన్ని తీసుకొని టాస్క్ వేస్తారు. అంటే అప్పుడే ఈ రూపాయి బిళ్ళతో స్టార్ట్ చేసి గేమ్ని మొదలు పెడతారు. అంటే ఈ రూపాయికి అంత విలువ ఉంది. కాబట్టి ఇలా ఈ రూపాయి అంటే కూడా అమ్మవారికి చాలా ఇష్టం. కనుక ఎవరైతే ఈ ఆషాఢంలో guruvaram రోజున ఇలా రూపాయి నాణంతో చేయండి చాలు, మీరే ఆశ్చర్యపోతారు. మేము ఎన్ని పూజలు చేసినా ఎన్ని వ్రతాలు చేసినా మాకు ఇంత మంచి ఫలితం రాలేదు అని మీరే మిస్, ఒకవేళ మిస్ అయినా మేము ఎందుకు మిస్ అయ్యాము అని మీరు బాధపడతారు. కాబట్టి ఎవరు కూడా మిస్ కాకుండా ఈ పరిహారాన్ని చక్కగా వినియోగించుకోండి. మనం ఎక్కడైనా దాన ధర్మాలు చేయాలనుకున్నా చిల్లర కాయిన్స్ అనేది వాడుతూ ఉంటాము. కాబట్టి ఇలా చిల్లర కాయిన్స్ అంటేనే అమ్మవారికి చాలా చాలా ఇష్టం. కాబట్టి ఇలా రూపాయి నాణెంతో ఇలా చేయండి చాలు, అద్భుతమైన ఫలితాలు మీరు పొందుతారు. అదృష్టం ఐశ్వర్యం మీ స్వంతం చేసుకోవచ్చు. పూజలు వ్రతాలు కూడా చెయ్యాలి. కానీ నేను పూజలు వ్రతాలు చేయకూడదు, ఉపవాసాలు దానాలు ధర్మాలు ఇవన్నీ కూడా ఉండాలి. కానీ ఇలాంటి పరిహారాలు కూడా మనకు శాస్త్రంలో చెబుతూ ఉంటారు. కాబట్టి ఇలాంటి పరిహారాలు కూడా చేస్తే మనకు మంచి ఫలితం వస్తుంది. మన సంపద అనేది రెట్టింపు అవుతుంది. అలాగే మీ భర్త సంపాదన మీ సంపాదన చాలా పెరిగి మీరు కూడా అందరిలాగా ధనవంతులు అవుతారు. అప్పుడు మీ పిల్లలు మీరు చాలా సుఖ సంతోషాలతో వెళ్ళి విరుస్తారు. కాబట్టి ఇలా ఆషాఢ మాసం వచ్చిందంటే చాలు చాలామంది పూజలు వ్రతాలు యజ్ఞాదులు అన్నీ చేసుకుంటారు. అలాంటప్పుడు ఈ పరిహారం కూడా చేసుకోవాలి. అప్పుడే మనకు మంచి ఫలితం అనేది వస్తుంది. మనం ఏ పని చేయాలన్నా ముందుగా డబ్బు అవసరం. ప్రతి ఒక్కరికి డబ్బు ఉంటే అన్నీ ఉన్నట్టే ఈ సమాజంలో. కాబట్టి ఇలాంటి డబ్బు సంపాదించాలంటే చాలామంది చాలా రకాలుగా కష్టపడుతూ ఉంటారు. అలాంటప్పుడు వారికి తగిన ఫలితం అనేది దక్కదు. కాబట్టి అలాంటి అప్పుడు మనం ఏమి చేయాలంటే ఇలాంటి శాస్త్రంలో చెప్పబడిన పరిహారాలు పాటించాలి. అప్పుడే మనకున్న సమస్యలు తొలగిపోతాయి. అలాగే సంపద అనేది రోజు రోజుకు రెట్టింపు అవుతుంది. కాబట్టి అప్పుడు మనకున్న సమస్యలన్నీ తొలగించుకోవచ్చు. కాబట్టి ఈ పరిహారం అనేది అందరూ వినియోగించుకోండి. ఫ్రెండ్స్, ఈ పరిహారం ఎలాగో తెలుసుకునే ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా విలువైంది. కాబట్టి మీరు మాకు సపోర్ట్ చేసి మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
రూపాయి నాణెంతో ఎలా చేస్తే మనకున్న సమస్యలు తొలగించుకోవచ్చో ఇప్పుడు మన వీడియోలో తెలుసుకుందాం. మీరు guruvaram రోజున ఉదయాన్నే లేచి మీ పనులన్నీ ముగించుకున్న తర్వాత, మీరు తలంటు స్నానం ఆచరించిన తర్వాత మీ పూజా మందిర్లో మీ పూజ చేసుకునే సమయంలో ఒక రూపాయి నాణాన్ని తీసుకోండి. ఇలా ఒక రూపాయి నాణాన్ని తీసుకుని దానిని కూడా శుభ్రంగా కడగండి. ఎందుకంటే ఆ రూపాయి నాణాన్ని ఎంతో మంది చేతుల నుండి మన ఇంటికి వస్తుంది కాబట్టి ఆ అది నెగిటివ్గా మారిపోతుంది. అందరి చేతులలో ఒకలా ఉండవు కదా, ఇప్పుడు ఆ రూపాయి నాణ్యం అమంగళకరంగా మారుతుంది. కాబట్టి మనం చేసే పరిహారాల టైంలో ఖచ్చితంగా రూపాయి నాణాన్ని శుభ్రంగా కడగాలి. మీ ఇంట్లో గంగాజలం కానీ ఉంటే గంగాజలంతో కడగండి. లేదు మా ఇంట్లో లేవు అని అంటే మంచినీటితో అయినా మంచినీళ్ళు తీసుకొని దానిని కడగండి. కడిగి మంచిగా తుడిచి దానికి కూడా గంధం బొట్లు పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత రెండు తమలపాకులను తీసుకోండి. తీసుకున్న తర్వాత ఆ రూపాయి నాణాన్ని లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత కొన్ని అక్షంతలను కూడా అలా ఆ రూపాయి నాణెం మీద వెయ్యండి. అలా మీరు పూజ పూర్తయిన తర్వాత ఇలా రూపాయి నాణాన్ని కూడా ఇలా చేసి మీ పూజా మందిరంలో ఇలా ఉంచండి. ఇలా రూపాయి బిళ్ళని మనం ఉదయం పూజ చేసే సమయంలో పూజ గదిలో ఉంచాం కదా, ఇలా ఉంచిన రూపాయి నాణాన్ని మీరు రాత్రి సమయంలో పడుకుంటారు కదా, ఆ పడుకునే సమయంలో తమలపాకులో మనం పెట్టాం కదా, ఆ తమలపాకుతో సహా పొట్లెంలాగా ముడిచి కొంచెం చిన్న దారం కట్టండి. ఎందుకంటే వట్టి ఇట్లా ముడిస్తే అది వెళ్ళిపోతుంది కదా, ఒక దారం సాయంతో ఇట్లా కట్టండి. ఇలా ముడుపులాగా కట్టి ఆ రూపాయి నాణాన్ని మీ చేతిలో పట్టుకోండి. అంటే తమలపాకుతో సహా ఆ రూపాయి నాణ్యం చేతిలో పట్టుకొని పట్టుకొని అమ్మవారి దగ్గర నమస్కరించుకోండి. ఆ రూపాయి నాణ్యం చేతిలో పట్టుకొని, అమ్మ తల్లి మాకున్న సమస్యలన్నీ తొలగిపోవాలి, మాకు డబ్బు అనేది రెట్టింపు కావాలి, మాకున్న సమస్యలు తొలగిపోయి డబ్బు ఏదో ఒక రూపంలో, అంటే వట్టిగా రాదు డబ్బు, ఎవరికైనా మనం కష్టపడుతూ ఉంటాము, కష్టపడినా డబ్బులు ఖర్చు అయిపోతూ ఉంటాయి, ఇలాంటి ఖర్చులు అనేవి మాకు రాకుండా చూడు తల్లి అని నమస్కరించుకోండి. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగించమని ఆ అమ్మవారిని మనసులో మీ సంకల్పం ఏ సమస్యలు ఉన్నా చెప్పుకొని ఆ రూపాయి నాణాన్ని తీసుకెళ్ళి మీ యొక్క నగలు కానీ మన డబ్బు దాచుకునే ప్రదేశం ఉంటుంది కదా, బీరువా కానీ పెట్టెలు కానీ ఇలా రకరకాలుగా దాచిపెట్టుకుంటూ ఉంటారు డబ్బులని. అలాంటి ప్లేస్లో ఈ రూపాయి నాణాన్ని ఉంచండి. ఇలా ఉంచినట్లయితే మీకున్న సమస్యలన్నీ తొలగిపోతాయి, మీ కష్టాలు తీరిపోతాయి, బాధలు తొలగిపోతాయి, అన్నీ తొలగిపోతాయి. ఎందుకంటే అమ్మవారికి చాలా ఇష్టమైన రూపాయి నాణెంతో ఈ పరిహారం చేశాం కదా. ఇలా మీరు రూపాయి నాణెం పెడతారు కదా, ఇలా పెట్టిన రూపాయిని తీసి మీరు తొమ్మిది రోజులు కానీ పద్ పదకొండు రోజులు కానీ పూర్తయిన తర్వాత మీరు దగ్గరలో ఉన్న పూ పూజా మందిరాలకు వెళ్ళి హుండీలో వెయ్యండి. ఈ రూపాయి నాణాన్ని తమలపాకు తీసేసి ఆ రూపాయి నాణ్య నాణాన్ని అందులో వెయ్యండి చాలు. మీ కష్టాలన్నీ తొలగిపోయి మీకు రాజయోగం ఏర్పడుతుంది.